హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో స్పెషల్ డేస్లో చేసుకునే పూరీని అలాగే పూరీ కర్రీని చూపించబోతున్నాను. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఈ స్టైల్లో పూరీని అలాగే పూరీ కర్రీని చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూను బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ నూనె వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత అరకప్పు వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైన ఒక టీ స్పూన్ ఆయిల్ని ఈ విధంగా వేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట పాటు పిండిని నాననివ్వాలి. తర్వాత poori curry కోసం మిక్సీ జార్లోకి పావు కప్పు వేయించిన శనగపప్పు అండి, అదే పుట్నాలు అంటారు కదా, ఆ పప్పును వేసుకుని ఇలా పొడి చేసుకోవాలి. తర్వాత అరకప్పు వాటర్ వేసుకుని బాగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత 2 బంగాళదుంపలను ఉడకపెట్టి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయల్ని అరించి అల్లం ముక్కని దంచుకుని పెట్టుకోవాలి. మిక్సీ జార్లో అయినా సరే వేసుకోవచ్చు, అలాగని మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. ఈ విధంగా బరకగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 4-5 టీ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా వేసుకుని వేయించుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ మారితే సరిపోతాయి. ఉల్లిపాయలు ఇలాగా కొద్దిగా కలర్ మారిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఉండలు లేకుండా కలుపుకుని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు వాటర్ పోసుకుని సరిపడా ఉప్పు, బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా ఈ విధంగా చిదుముకుని వేసుకుని అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కూర ఉడికిపోయిందండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకుని దించేసుకోండి. కూర ఇంకొంచెం పలుచగా కావాలంటే ఇంకొంచెం ముందు స్టేజ్లోనే దించేసుకోండి. ఇది ఉడికిపోయింది, దించేస్తున్నాను. ఇప్పుడు పూరీలు చేద్దాము. పిండిని అంతటినీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండని తీసుకుని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజుల్లో ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఉండల్లా చుట్టుకుని ప్రెస్ చేసి పెట్టుకుని గోధుమ పిండి వేసుకుని పూరీల్లాగా ఒత్తుకోవాలి. ఒత్తుకునేటప్పుడు అన్ని వైపులా సమానంగా వచ్చేటట్టే ఒత్తుకోవాలి. ఓ పక్కన ఎత్తుగా ఓ పక్కన పలచగా ఉంటే పూరీలు సరిగ్గా పొంగవు. పూరీలు ఒత్తేటప్పుడు పిండిని ఎక్కువ వేయకూడదండి. ఎక్కువగానే వేసేస్తే పిండి అంతా ఆయిల్లోకి దిగిపోయి ఆయిల్ పాడైపోతుంది. తక్కువగానే వేసుకుంటూ ఒత్తుకోవాలి. పూరీలు మరీ దలసరిగాను కాకుండా మరీ పలుచగాను కాకుండా ఈ విధంగా ఒత్తుకొని కాగుతున్న నూనెలో వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. poori ఆయిల్లో వేసిన తర్వాత గరిటతో ఈ విధంగా ప్రెస్ చేస్తే బాగా పొంగుతుంది. తర్వాత వేగిన తర్వాత రెండో వైపును కూడా ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. అదేవిధంగా మిగిలిన అన్ని పూరీల్ని వేయించుకోవాలి. అంతేనండి, poori with pooricurry ready అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.